జై శ్రీమన్నారాయణ. 84 లక్షల జీవరాశుల్లో మానవుడే బుద్ధిజీవి, బుద్ధి కలవాడు. మిగతా అన్ని కూడా ఆహార సంపాదన, సంతానాభివృద్ధి వరకు మాత్రమే వాటి ఆలోచన నిలిచింది. కాబట్టి ఈ మానవుడికి నేను అనే ఒక అహంభావం పొడుచుకొచ్చింది. నేను గొప్పవాడిని, అన్నీ నాకు తెలుసు, అన్నీ నేను చేసుకోగలను అనే నేను అనే అహంకారం వీడిని భగవంతుడిని నమ్మకుండా భగవంతుడికి దూరంగా తీసుకుపోయేటట్లుగా చేస్తుంది. కానీ సూక్తిలో when you walk with Perumal, you never walk alone, his hand guides you through every challenge అంటున్నారు. అంటే నువ్వు భగవంతునితో నడిచినట్లయితే నీ ప్రయాణం ఎప్పుడూ ఒంటరి ప్రయాణం కాదు. ఆ భగవంతుని యొక్క అభయహస్తం నిన్ను ఎల్లవేళలా అన్ని కష్ట సమయాల్లో, ఇష్ట సమయాల్లో, పరిపుష్ట సమయాల్లో కాపాడుతూ ఉంటుంది అని దీని భావం. అంటే భగవంతుణ్ణి శరణాగతి చేయడం వల్ల అన్నీ ఆయనే చూసుకుంటాడు, నీవే తప్ప హితప్పరం బెరుగా అంటే చాలు అని మనకు ఈ సూక్తి తెలియజేస్తుంది. ఈ సూక్తికి బలాన్ని చేకూర్చేటట్టుగా మనకు శ్రీమద్ భాగవతంలో రెండు ఘట్టాలున్నాయి. ఒకటి ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు నారాయణ్ణి నిరంతరం జపిస్తూ శ్వాసిస్తూ ఉన్నటువంటి వాడు. ఆ ప్రహ్లాదుడికి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా ఆ నారాయణుడే కాపాడాడు. ప్రహ్లాదుడికి నారాయణుడు ఎంతటి బలాన్నిచ్చాడంటే, ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందే కలడు దానవగ్రిని వింటే అని తన నారాయణుడు అన్నిటా నిండి ఉన్నాడనేటువంటి పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండడం వల్ల ఒక స్తంభంలో హరి ఉంటాడా అంటే ఆ స్తంభం నుండి హరి ఉద్భవించాడు భక్తుని మాటను సార్థకం చేయడానికి. అలాగే గజేంద్రుడు తన అహంకారం ఉన్నంతసేపు నేనే పోరాటం చేస్తాను ముసలితో అనుకున్నాడు. కానీ అహంకారం ఉడగ్గానే వెంటనే నీవే తప్ప ఇతఃపరం బెరుగ మన్నింపందగున్ దీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అంటూ ఆ తొండం పైకెత్తి ఆ నారాయణమూర్తిని శరణు వేడగానే అతని కష్టాన్ని తొలగించాడు. అందుకే మనం అహంకరించకుండా భగవంతుని శరణు కోరడం వల్ల అతని శరణాగత వత్సలత మనపై శుభవృష్టి కురిపిస్తుంది. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్, స్వస్తి.